అందరికీ నమస్కారం. అందరికీ గణేష్ నవరాత్రి నవరాత్రి దినోత్సవ సందర్భంగా అన్ని వినాయకుల్ని సందర్శించి ప్రజలకి, ఖమ్మం ప్రజలకి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణనాథుడి ఆశీస్సులతోటి ఖమ్మం ఇంకొకసారి వరదల బారిన పడకుండా చూడాలని అందరం ప్రార్థిస్తున్నాం. Thank you.
Sir, ఇది పద్మశాలి అన్నదాన కార్యక్రమం ఉండబోతుంది.
ప్రతి విగ్రహం దగ్గర ఉన్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మంచి జరగాలని, ఖమ్మం జిల్లాకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
మీరు ఒకటి చిన్నది ఒకటి ఒకటి.
శ్రీ గణేష్ పద్మశాలి ఉత్సవం కమిటీ పంతొమ్మిదవ వార్షికోత్సవం మేము ఇక్కడ సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కరోనా అప్పుడు చేయలేదు, అంటే ఇరవై సంవత్సరాల నుంచి కూడా గణేష్ యొక్క పద్మశాలి సంఘం తరపు నుంచి ఉత్సవాలు నవరాత్రులు చేయడం జరుగుతుంది. నవరాత్రుల్లో కుంకుమ పూజ కార్యక్రమం, సరస్వతి పూజ కార్యక్రమం పిల్లగాళ్ళకి, అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం, లాస్ట్ రోజు ఊరేగింపు కూడా బ్రహ్మాండంగా భారీ ఎత్తున మేళతాళాలతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం అనేది చేస్తున్నాం. ఇక్కడ ఫండ్ కూడా మా పద్మశాలి కమిటీ నుంచి, మా పెద్దల నుంచి, కుల పెద్దల నుంచి స్వీకరించి వారు ఇచ్చిన ఫండ్తో ఈ యొక్క కార్యక్రమం అనేది విజయవంతంగా చేస్తున్నాం. మనకి ఇక్కడ ముఖ్యంగా యూత్ కమిటీ ఉన్నారు, మన అందరికీ పెద్దగా గురువుగా గుడ్ల వీరభద్రం గారు ఉన్నారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, వారి ఆధ్వర్యంలో. ఆ తర్వాత యూత్ కూరపాటి సతీష్ అయితే, అమృతం మల్లికార్జును, చిలుకోటి శ్రీనివాసు, ఇక్కడ మిగతా వీళ్ళ భాస్కర్ అన్న వీళ్ళందరూ కూడా ఇక్కడ కలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ప్రతి ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరికీ కూడా ఉత్సవ కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పద్మశాలి సంఘం మన కమర్త మురళి గారు రాష్ట్ర అధ్యక్షులు, వారు ఇప్పుడు అన్నదాన కార్యక్రమానికి యుగంధర్ గారితో గెస్టులుగా వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి కూడా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గణేష్ పద్మశాలి ఉత్సవ కమిటీ శుక్రవారపేట పద్మశాలి కళ్యాణ మండపం నందు గత పంతొమ్మిది సంవత్సరాలుగా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఇరవయో సంవత్సరం కూడా ఇక్కడున్న పద్మశాలి యువజన సంఘం మరియు నగర జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఇవాళ అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. రేపు నిమజ్జనానికి కూడా భారీ ఏర్పాట్లు చేసి ఇక్కడ నుంచి శోభాయాత్ర చాలా అద్భుతంగా బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ గణేష్ నవరాత్రి నవరాత్రి దినోత్సవ సందర్భంగా అన్ని వినాయకుల్ని సందర్శించి ప్రజలకి, ఖమ్మం ప్రజలకి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణనాథుడి ఆశీస్సులతోటి ఖమ్మం ఇంకొకసారి వరదల బారిన పడకుండా చూడాలని అందరం ప్రార్థిస్తున్నాం. Thank you.
Sir, ఇది పద్మశాలి అన్నదాన కార్యక్రమం ఉండబోతుంది.
ప్రతి విగ్రహం దగ్గర ఉన్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మంచి జరగాలని, ఖమ్మం.